హాయ్ అండి, అందరికీ నమస్కారం. PVS Navodaya Farms స్వాగతం. ఇది మా ఇంట్లో ఉన్న కాకరపాదు అండి. ఇది పెట్టి ఒక ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ డేస్ అయిందండి నేను పెట్టి. రెండు రకాలు పెట్టానండి, లాంగు తెల్ల కాకర, గ్రీను లాంగ్ అని పెట్టాను. రెండు వచ్చినాయి కానండి, కొంచెం ఇది పర్వాలేదు, బాగానే వస్తుంది, కాయ కూడా లావు అవుతుందండి. అంటే ఇంతకుముందు ఆల్రెడీ కోసానండి కొన్ని కాయలు, మీకు ఒకసారి చూపిద్దాము అని చెప్పి వీడియో తీస్తున్నానండి. ఇది మొత్తం ఆర్గానిక్ పద్ధతేనండి, నేను వీటికి ఏమీ వాడనండి. ఓన్లీ కిచెన్ వేస్టేజ్ వాటర్ మాత్రమే వాడతానండి. చూడండి, అంటే చెట్టు ఇంకా బాగా పా పెరగలేదండి, తీగలు కొద్దిగానే వచ్చినాయి, అయినా కూడా చాలా బాగా వస్తున్నాయండి కాయలు. మొన్న ఒక కేజీ వరకు ఉంటాయండి, కోసాను, మా ఫ్రెండ్ వాళ్ళకి ఇచ్చాను. మేము తినడం చాలా తక్కువ అండి కాకర. ఇక నాకేంటంటే పంచడం అంటే చాలా ఇష్టం అండి. ఇంట్లో ఉన్న కూరగాయలు ఎవరికన్నా ఒకళ్ళకి ఇచ్చేస్తే ఆనందం వేరు. ఇక నేను మాత్రం కోసి ఇచ్చేస్తానే ఉంటా అండి. చూడండి ఎలా ఉన్నాయో, చూసారండి. కాకపోతే ఈ కాయలు కోస్తే మళ్ళీ పూతలు వస్తాయేమండి. పూతలు కొద్దిగా చాలా తక్కువగా ఉన్నాయండి. తీగ అంటే ఓ మరీ అంత ఎక్కువేమీ రాలేదండి. ఇంత క్రితం నేను వీడి షార్ట్లో చూపించానండి మా దొండ మొక్కని. చూడండి ఎలా ఉన్నాయో కాయలు. అదిగోండి అక్కడ దాకా వెళ్ళింది. ఇది మొత్తం వీటికే తీగజాతి మొక్కల కోసమని కొబ్బరి తాళ్లతో పందిరి అల్లుకున్నానండి. ఆ పందిరికి మొత్తం ఇది పాకిందండి. అంటే చాలా చిన్న తీగ అండి. చూడండి ఎంత ఉందో, మొత్తం చెట్టు ఇదేనండి. అయినా సరే చూడండి కాయలు ఎంత బాగున్నాయో. చూసారా ఫ్రెండ్స్, ఇదండి మొత్తం మొక్క. ఓన్లీ నేను కిచెన్ వేస్టేజ్ వాటర్ మాత్రమే ఇస్తానండి. కాకపోతే ఈ వాటర్ని ఒక వారం రోజులు స్టోర్ చేస్తానండి. బియ్యం కడిగిన నీళ్ళు, కూరగాయల తొక్కలు అన్నీ ఒక బకెట్లో వేసి ఉంచుకుంటాను. అందులో ఒక బెల్లం ముక్క కూడా వేసి ఉంచుతానండి. అవే వాటర్ అండి. పైన ఏమీ స్ప్రేలు చేయనండి, కింద వేరే ఏమీ వేయనండి. కాకపోతే మాకు నాటుకోళ్ళు ఉన్నాయండి. అప్పుడప్పుడు కోళ్ళు దాని దాంట్లో షెడ్లో ఊడ్చింది మాత్రం ఎరువు పోస్తూ ఉంటానండి. ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అలా ఆ ఎరువు వేసేసి వాటర్ పోస్తానండి. అది మాత్రం వేస్తానండి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదండి, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you all.
ఈ మా కోళ్ళు నేను ఎక్కడుంటే అక్కడే ఉంటాయండి, బాగా అలవాటు అయిపోయినాయి. అసలు వాటిని ఎంత వదిలి పక్కకు అందామన్నా కూడా వచ్చేస్తాయండి, నాతో పాటుగా వచ్చేస్తూ ఉంటాయి. చిన్నపిల్లల మాదిరి నా వెనకే తిరుగుతూ ఉంటాయండి ఎప్పుడు. అవి కూడా మొత్తం ఈ పూతలనండి సాయంకాలం అయిందనుకోండి చక్కగా పందిళ్ళ మీదకి ఎక్కేసి పూతలు చిన్న చిన్న పిందెలు తినేస్తూ ఉంటాయండి. చూసినప్పుడు మాత్రం అల్లిస్తానండి. ఆ అల్లిచ్చి కొద్దిగా ఎక్కడో ఒక దగ్గర మిగిలినే మిగులుతాయండి. అదే ఈ పందిరి మీద కూర్చొని తినగలిగి ఉన్నాయి అనుకోండి, అవి మొత్తం అయిపోతాయి. ఇవి ఇప్పుడు కిందికి ఏలాడుతున్నాయి కాబట్టి అండి ఇలా ఇక వీటిని ఏమీ చేయలేక వదిలేసినాయండి. అందుకే ఈ కాయలు ఇలా వచ్చినాయండి. చూడండి, మొన్న కోసానండి ఒక కేజీ వరకు, మా ఫ్రెండ్ వాళ్ళకి ఇచ్చేసాము. ఇంతకుముందు ఒక టూ త్రీ టైమ్స్ కోసానండి, ఇప్పుడు కోస్తే మళ్ళీ ఫోర్త్ టైం అండి.